మన వైపు ఆచారం అంతా ఏమిటి అంటే ఒకరిని ఒకరు చూసుకోవడం అందుకు తెర అడ్డు పెడతారు తెరడ్డు పెట్టేది ఎందుకు అంటే సుముహూర్తం వచ్చే వరకు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోకూడదు ఆ సుముహూర్తానికి దింపేయాలి పెద్ద ప్రారంధం అంతా ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు తెర దింపగానే జీలకర్ర బెల్లం పెట్టుకోమంటారు అసలు తెర దింపగానే జీలకర్ర బెల్లం పెట్టుకుంటే వాళ్ళు ఇద్దరు ఎలా చూసుకుంటారు నాకు చెప్పండి ఈయన ఇలా పెట్టింటాడు ఆవిడ ఇలా పెడుతుంది కాబట్టి పొట్టి చెయ్యో పొడుగు చెయ్యో ముందుకు వంగిందో ఏంటి బాగుండదు రేపొద్దున్న జీవితాంతం ఆ రోజున మీరు వంగలేదంటుంది అని ఈయన ముందుకెళ్ళి ఇలా పెట్టి ఇలా పెడతాడు అసలైన వాళ్ళు ఉండనే ఉంటారు వాడు వీడియో పట్టుకుని ఉంటాడు వాడి కన్నా బ్రహ్మవేత్త లోకంలో ఇంకోడు వాడు మెడ తెగిపోయిన కోడిలా ఇలా చూడమంటాడు ఇలా పెట్టి ఇలాగే ఉంటారు వాళ్ళు సుముహూర్తానికి వీడియో వంక చూడమన్నారా సుముహూర్తానికి ఒకరినొకరిని చూసుకోమన్నారా ఈలోగా ముహూర్త కాలం అయ్యేపోతుంది ఇంకేం అభ్యున్నతి ఇంకా ఆ తర్వాత వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి మాకు పెళ్ళయ్యి ఏళ్ళు అయిందండి పిల్లలు పొట్టలేదండి ఏమిటో మా ఆయనకి నాకు తగాదాలుగా ఉందండి లేకపోతే మా మామగారు అలా మా నాన్నగారు మాట్లాడుకోరండి రావు సుముహూర్తానికి